దండకారణ్యపు నిశ్శబ్ద veerudu. దండకారణ్యం అదొక నిశ్శబ్ద సామ్రాజ్యం. అరణ్యమంతా పచ్చని సుగంధాన్ని మోస్తూ గాలి మెల్లగా సేదతీరుతోంది. అరణ్య ప్రవేశం. రామచంద్రమూర్తి ముందుగా దారి నడుస్తున్నాడు. వెనుకనే భర్త అడుగుజాడల్లో నడుస్తూ సీతమ్మ. వారికి ఏ ఆపద రాకుండా, కనురెప్పపాటు కూడా విశ్రమించకుండా పదునైన చూపులతో లక్ష్మణుడు వారిని అనుసరిస్తున్నాడు. అంతలో పక్కన దట్టమైన పొదల మాటున ఒక నీడ కదిలింది. అది మనిషి కాదు, పూర్తిగా వానరం కాదు, వానర ముఖం, కాని మానవ హృదయం. ధర్మాన్ని తన ఊపిరిగా భావించే యోధుడు అతను. అతనే నిశ్శబ్ద veerudu. అప్పుడే అతను ఒక ప్రమాణం చేసుకున్నాడు: రాముని నీడలో యుద్ధం చేస్తాను. ఆయనకు తెలియకపోయినా, ఆయన ఆజ్ఞ లేకపోయినా ఆయనను రక్షిస్తాను. చీకటిలో యుద్ధం. రాత్రి తన లోతుల్లోకి దిగుతున్న కొద్దీ భయం ఆవరించింది. మాయా రాక్షసులు, కత్తికి చిక్కని చీకటి నీడలు, అరుపులు లేని అరుపులతో విరుచుకుపడ్డాయి. భయపడిన సీతమ్మ రాముని ఒడిలో తలదాచుకుంది. లక్ష్మణుడు తన బాణాన్ని సంధించడానికి సిద్ధమయ్యాడు. కాని ఎంతటి బాణం కూడా తాకని దుష్టశక్తులవి. అంతలో అకస్మాత్తుగా ఒక గంభీరమైన గర్జన ఆ చీకటిని చీల్చింది. veerudu, ఆ అర్ధవానర యోధుడు మెరుపులా దూసుకుపోయాడు. అతని చేతిలోని కర్ర అగ్నిజ్వాలలా మెరిసింది. ప్రతి దెబ్బతో ఒక చీకటి నీడ కరిగిపోయింది, ఒక రాక్షస శక్తి పటాపంచలైంది. ఆ యుద్ధంలో మాటలు లేవు, అరుపులు లేవు, కేవలం ఆయుధఘాతం, కర్ర శబ్దం మాత్రమే. కాని ఆ శబ్దం ధర్మం ఊపిరి పీల్చుకున్న ధ్వనిలా వినిపించింది. రాముడు, సీత, లక్ష్మణుడు నిద్రలోనే ఉన్నారు, సురక్షితంగా. సూర్యుడి తొలి కిరణాలు అరణ్యాన్ని తాకాయి. రాముడు కన్నులు తెరిచాడు. తన గుడారం ముందు వంగి నమస్కరిస్తున్న వీరుడిని చూశాడు. నీవెవరు ఓ వీరా? నీ ధైర్యం గొప్పది. నీ శబ్దం నాకు వినపడలేదు, నీ కీర్తిని నేను తెలియలేదు. veerudu తలవంచాడు. అతని గొంతు మృదువుగా వినిపించింది. ప్రభు, నేను మీ నీడలో పోరాడే బాణాన్ని. మీరు చూడకపోయినా నేను మీకోసం పోరాడుతాను. రాముడు చిరునవ్వు నవ్వాడు. వీరా, నీడలోనైనా నీవు మాకు వెలుగు తెచ్చావు. నీ మౌనం నా చెవులకు గొప్ప సందేశమైంది. veerudu నమస్కరించి క్షణంలో కనుమరుగయ్యాడు. అతని కన్నీటి చుక్కలు నేలపై పడ్డాయి. ఆ నేలలోంచే తెల్లని వీరకుసుమాలు పుట్టాయి. అవి సూర్యాస్తమయం, సంధ్య వేళ మాత్రమే వికసించే ప్రత్యేక పుష్పాలు. మరచిన గర్జన. ఏళ్లు గడిచాయి. రాముడు లంకపై యుద్ధం గెలిచి అయోధ్యకు తిరిగొచ్చే దారిలో మళ్లీ దండకారణ్యాన్ని చేరుకున్నాడు. ఆ తెల్లని పూలను చూశాడు. లక్ష్మణుడు అడిగాడు, అన్నా, ఈ పువ్వులు మనకు నమస్కరిస్తున్నాయా?
రాముడు చిరునవ్వుతో అన్నాడు, లేదు లక్ష్మణ, ఇవి ఆ నిశ్శబ్ద ధర్మయోధుడికి వందనం చేస్తున్నాయి. గుర్తుంచుకో, మౌనం కూడా ఒక శక్తివంతమైన సేవ. శబ్దం లేని యుద్ధమే కొన్నిసార్లు మహాయజ్ఞం అవుతుంది. ఆ రాత్రి గాలి తాకినప్పుడు దూరంగా కొండల వెనుక నుండి ఒక మృదువైన గర్జన వినిపించింది. అది ఆ నిశ్శబ్ద veerudu రాముడికి సమర్పించిన చివరి నమస్కారం. కథ యొక్క నీతి, గాథ బోధ: ప్రతి veerudu కనిపించడు. కొంతమంది కీర్తి కోసం కాకుండా కేవలం ధర్మం కోసం నీడలో పోరాడతారు. వారు చరిత్రలో చిరంజీవులు కాకపోవచ్చు, కానీ వారి త్యాగం నిశ్శబ్దంలో ఎప్పటికీ జీవిస్తుంది.
లోకాః సమస్తాః సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.